అందరికీ వందనాలు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై రెండో అధ్యాయంలో ఉన్న వివరాన్ని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. అందులో ముఖ్యంగా వారందరూ సజీవుల లోకంలో భయంకరులు అని చెప్పబడుతుంది. ఈ సజీవ లోకం ఏంటి, అందులో వాళ్ళు భయంకరులుగా ఉండడం ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై యెహెజ్కేలు గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. అక్కడ ఎలామును దాని సమూహమును సమాధి చుట్టూనున్నవి, అందరినూ కత్తిపాలై చచ్చిరి. సమాధి చుట్టూనున్నవి వారు సజీవ లోకములో భయంకరులైన వారు, వారు సున్నతి లేని వారే పాతాళంలోనికి దిగిపోయిరి. గోతులోనికి దిగిపోయిన వారితో కూడా వారు అవమానం నొందుదురు. హతులైన వారి మధ్య దానికిని దాని సమూహమునకు పడక ఒకటి ఏర్పడెను. దాని సమాధులు దాని చుట్టూనున్నవి. వారందరూ సున్నతి లేని వారే హతులైరి. వారు సజీవుల లోకములో భయంకరులు గనుక గోతిలోనికి దిగిపోయిన వారితో కూడా వారును అవమానం నొందుదురు. హతులైన వారి మధ్య అది ఉంచబడును. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వాక్యంలోని ఉన్న అర్థం ఏంటంటే, ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలీ ప్రజల్ని శ్రమలో మహాశ్రమలో కలుగు చేసినటువంటి ఘట సర్పంతో పోల్చబడుతున్నటువంటి ఆ పది రాజ్యాలు, ఏడుగురు రాజులు, వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలకి చేసినటువంటి శ్రమలో మహాశ్రమలో కలుగు చేసినటువంటి దానికి దేవుడు ఉగ్రత వాళ్ళ మీదకి రావడం మూలంగా వాళ్ళందరూ కూడా ఎటువంటి మరణాన్ని పొందుకుంటారంటే కత్తి చేత చంపబడతారు, అగ్ని చేత కాల్చబడతారు, నీటి చేత ముంచబడి చనిపోతారు. ఈ విధమైనటువంటి మరణం వాళ్ళ మీదకి రాబడుతుంది. ఈ మరణాన్ని పొందుకున్న వీళ్ళందరూ కూడా ఎక్కడికి చేర్చబడతారంటే పాతాళానికి చేర్చబడతారు. ఈ పాతాళానికి చేర్చబడిన వాళ్ళ కోసం ఏమి చెప్పబడుతుంది అక్కడ? మనం చదువుకున్న వాక్యం ద్వారానా వారందరూ సజీవుల లోకములో భయంకరులు అని చెప్పబడుతుంది. అంటే ఈ పాతాళం అన్నది కూడా సజీవమైన లోకమే. అక్కడ దేవుడి చిత్త ప్రకారంగా బ్రతికి పరలోకానికి చేర్చబడ్డ వాళ్ళు ఎలాగైతే సజీవంగా యుగ యుగములో తరతరాలు జీవిస్తూనే ఉంటారో, అలాగే పాపం చేసి పాతాళానికి చేర్చబడ్డ వాళ్ళు కూడా వాళ్ళు కూడా సజీవులే, వాళ్ళకి ఇంకా మరణం అన్నది ఉండదు. అయితే వీళ్ళందరూ కూడా అక్కడ భయంకరులుగా చెప్పబడుతుంది. అంటే ఆ పాతాళ లోకంలో కూడా దేవుడికి విరుద్ధంగా బ్రతికి చనిపోయిన వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారని చెప్పబడుతుంది. వారందరూ క్రూరులుగా ఉన్నారు, భయంకరులుగా ఉన్నారు, అక్కడ బలాఢ్యులు ఉన్నారు అని చెప్పబడుతుంది. యెషయా గ్రంథంలో కూడా దీనికోసం మనకి చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే యెషయా గ్రంథం పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు, భూమిని కంపింపజేసి రాజ్యమును వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవుగా చేసి దాన్ని పట్టణంలో పాడు చేసిన వాడు ఇతడేనా?
తాను చెరపట్టిన వారిని తమ నివాస స్థలములకు పోనీయని వాడు ఇతడేనా? జలములో రాజులందరూ ఘనత వహించిన వారే తమ తమ నగరుల యందు నిద్రించుచున్నారు. నీవు సమాధి పొందక పారవేయబడిన కొమ్ము వలె నున్నావు. ఖడ్గం చేత పొడవబడి చచ్చిన వారి శవములతో కప్పబడిన వాడు అయితివి. తొక్కబడిన పీనుగ వలెనైతివి. బిలం యొక్క రాళ్ల యొద్దకు దిగుచున్న దాని వలె నున్నావు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వచనాల్లో కూడా ఏడేండ్ల శ్రమలను కలిగజేసిన వాళ్ళ పరిస్థితి కోసం ఇక్కడ చెప్పబడుతుంది. వాళ్ళందరూ కూడా పాతాళానికి చేర్చబడిన తర్వాత వాళ్ళకి అక్కడ ఏం జరుగుతుంది? అవమానం జరుగుతుంది. వాళ్ళని హేళన చేస్తున్నారు. నీవు మా బోటి వాడు అయితివా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఈ ఖడ్గం ద్వారా, అగ్ని ద్వారా, నీటి ద్వారా చంపబడిన వాళ్ళని హేళన చేస్తున్నారు. నువ్వు ఇంత ఘనత పొందిన దానివే, పది రాజ్యాల్ని, ఏడుగురు రాజుల్ని, ఘట సర్పం సమూహంగా పేరు ప్రఖ్యాతులు పొందిన నీకు కూడా ఇటువంటి మరణం వచ్చింది. నువ్వు కూడా మా బోటి వాడు అయిపోయావు, ఈ పాతాళంలో చేర్చబడ్డావే అని చెప్పి దానిని చూసి ఎగతాళి చేస్తున్నారు. ఆ పాతాళంలో ఇదివరకే ఉన్నటువంటి ప్రేతలు, మరణించిన వాళ్ళు. అంటే ఇప్పుడు దాకా మనం చదువుకున్న దాన్ని బట్టి అక్కడ కూడా అవమానం అన్నది ఉన్నది, అక్కడ కూడా క్రూరులు ఉన్నారు, అక్కడ కూడా భయంకరులు ఉన్నారు. ఇలాగ తారతమ్యాలు ఉన్నాయి. అంటే పాతాళానికి చేర్చబడ్డ వాళ్ళకి కూడా అక్కడ ఒకే విధమైన స్థితులు లేదు. ఈ భూమి మీద ఉన్నప్పుడు వీళ్ళందరూ కూడా దేవుడికి విరుద్ధమైన కార్యాలు చేసి పాతాళానికి చేర్చబడుతున్నారు. ఈ చేర్చబడ్డ వాళ్ళందరూ కూడా ఒకే విధమైన శిక్ష ఉంటుందంటే వాళ్ళందరికీ ఒకే రకమైన శిక్ష ఉండదు. ఎందుకంటే కోర్టుకు వెళ్ళిన వాళ్ళందరికీ జడ్జి ఒకే రకమైన శిక్ష విధిస్తాడా? వాళ్ళు వాళ్ళు చేసిన క్రియలను బట్టి, వాళ్ళు వాళ్ళు చేసిన నేరాలను బట్టి జడ్జి ఒక్కొక్కరికి సంవత్సరం అని, రెండు సంవత్సరాలని, ఐదు సంవత్సరాలని, పది సంవత్సరాలని ఇలా శిక్షలు విధిస్తాడు. అందరికీ ఒకే రకమైన శిక్ష విధిస్తాడా తప్పు చేసిన వాళ్ళందరికీ? అంటే అన్యాయాల్లో, నేరాల్లో కూడా వ్యత్యాసం ఉండడం మూలంగా ఆ జడ్జి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి శిక్షను విధిస్తాడు. అలాగే ఈ భూమి మీద ఉన్నప్పుడు వాళ్ళు చేసిన క్రియలను బట్టి, పాపాలను బట్టి పాతాళానికి చేర్చబడ్డ వాళ్ళకి కూడా ఒకే విధమైన శిక్ష ఉండదు. వాళ్ళకి వాళ్ళకి కూడా అక్కడ తారతమ్యాలు ఉంటాయి. అంటే ఏడు తరగతులుగా వాళ్ళు కూడా విభాగింపబడతారు. అందులోని క్రూరులు ఉంటారు, భయంకరులు ఉంటారు, సింహాసనాలు అధిష్ఠించినటువంటి రాజులు ఉంటారు. అక్కడ కూడా పరిపాలన జరుగుతుంది. అందుకనే కదా లాజరు, ధనవంతుడు ఇద్దరు కూడా చనిపోయారు. ధనవంతుడు ఎక్కడ చేర్చబడ్డాడు? పాతాళానికి చేర్చబడ్డాడు. పాతాళానికి చేర్చబడినటువంటి ఈ ధనవంతుడు ఏమంటున్నాడు? అయ్యా, నేను తెలుసో తెలియక తప్పు చేశాను, నాకు ఇంకా ఐదుగురు అన్నతమ్ములు ఉన్నారు, వాళ్ళని రక్షించుకోవాలని చెప్పి తాపత్రయం వాడికి మొదలైంది. అంటే అక్కడ కూడా భావాలు ఉన్నాయి. తాను ఎందుకు చనిపోయాడో తెలిసింది. భూమి మీద ఉన్న తన ఐదుగురు అన్న తమ్ముళ్ళనైనా సరే కాపాడుకోవాలని ఉద్దేశం వాడికి పుట్టింది.
అంటే పాతాళంలో కూడా రాజ్యము చేయబడుతుంది. అక్కడ కూడా ఈ భూలోకం మీద ఉన్నప్పుడు చేసిన పాపాలన్నీ కూడా అక్కడ ఖచ్చితంగా గుర్తుంటాయి. దాన్ని బట్టే అక్కడ పరిపాలన జరుగుతుంది. అందుకనే ఏం చెప్పబడుతుంది మనకు మూలవాక్యంలోని, వారందరూ సజీవుల లోకంలో భయంకరులు అని చెప్పబడుతుంది. పరలోకం ఎలాగైతే సజీవమైన లోకమో పాతాళం కూడా సజీవమైన లోకమే అని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు ఈ కొద్ది మాట దీవించును కాక. ఆమేన్.